శ్రమకు మించిన పెట్టుబడి లేదు. శ్రమకు పెట్టుబడి ఆదాయంలో సమానమైన వాటా రానంతకాలం సామ్యవాదం కానేరదు. భారతదేశంలో రాజ్యాంగం నలభై రెండవ సవరణలో సామ్యవాదం అనే పదాన్ని కొత్తగా చేర్చడం జరిగినది. సవరణ అయితే జరిగింది, కానీ పెట్టుబడిలో పెట్టుబడిదారునికే ఆదాయం పొందుతున్నాడు, శ్రామికుడు మాత్రం తక్కువ వేతనాలు పొందుతున్నాడు. అది కూడా లేబర్ యాక్ట్ ప్రకారం అమలవుతున్నప్పటికీ వేతనాలు చట్టాలు సక్రమంగా అమలు కావడం లేదు. అందుకే శ్రామికుడు మరింత పేదవాడుగాను పెట్టుబడిదారుడు మరింత పెట్టుబడిదారుడుగా ఎదుగుతున్నాడు. Shops and establishment labour act ప్రకారం భారతదేశంలో చట్టం అమలైతే శ్రామికులకు కనీస వేతనాలు శ్రమకు తగ్గట్టు ఫలితం ఉంటుంది. దీనిని ఎవరు ప్రశ్నించలేకపోతున్నారు. అందుకే Payanam News Channel ద్వారా పయనం పాట మీకు అందిస్తున్నాం. షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసినదిగా మనవి.
శ్రామికులం కార్మికులం శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం శ్రామికులం. కొండల్లో ఎండల్లో మండే కార్ఖానాల్లో, కొండల్లో ఎండల్లో మండే కార్ఖానాల్లో కండలు కరిగించి శక్తిని మరగించి సంపద పెంచే శ్రామికులం, మీ సంపద పెంచే శ్రామికులం. బ్రతుకును మార్చి చెమటను రాల్చి, బ్రతుకును మార్చి చెమటను రాల్చి నరాల రక్తం కురిపించి బ్రతుకులోన మల్లెలే పూయించాం, మీ బ్రతుకులోన మల్లెలే పూయించాం. శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
గాలి నీరు భూమంతా మీ సొంతమా, గానిగెద్దులాంటి బ్రతుకు మా కంకితమా. గాలి నీరు భూమంతా మీ సొంతమా, కానిగెద్దులాంటి బ్రతుకు మా కంకితమా. రేయి పగలు పని చేస్తూ సంపద సృష్టిస్తూ, పూట పూట గడువని బ్రతుకులు కొనసాగిస్తూ, రేయి రేయి పగలు చేస్తూ సంపద సృష్టిస్తూ, పూట పూట గడువని బ్రతుకులు కొనసాగిస్తూ, ఉన్నోడికి లేని వాడి ఊడిగల చరిత, ఉన్నోడికి లేని వాడి ఊడిగల చరిత, జరుగుతున్న చరిత ఇది తరతరాల చరిత, జరుగుతున్న చరిత ఇది తరతరాల చరిత్ర. శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, శ్రామికులం.